అలర్ట్ ప్రకటించారు ఉరుకులు పరుగులు కనబడుతున్నాయి పాకిస్తాన్ ఇన్ఫర్మేషన్ మినిస్టరే స్వయంగా ప్రకటించాడు ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల్లో ఏ క్షణమైన భారత్ మనపై అటాక్ చేయొచ్చు అని అతనే ప్రకటించారు సోషల్ మీడియా వేదికగా ఆ తర్వాత ఆర్మీని సంసిద్ధం చేస్తున్నారు అలాగే తాజాగా ఇంకొక లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే ఐఎస్ఐ చీఫ్ ని అదనపు బాధ్యతలు అప్పగిస్తూ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా అక్కడ ప్రభుత్వం నియమించింది ఈ యొక్క మూవ్ని ఎలా అర్థం చేసుకోవాలి అలాగే ఎల్ఓసీలో కూడా లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర కూడా చాలా ఉద్రిక్త వాతావరణం కనిపిస్తుంది వరుసగా ఏడో రోజు కూడా పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూనే ఉంది దానికి దీటుగా భారత సైన్యం కూడా జవాబిస్తోంది తాజాగా ఎల్ఓసి దగ్గర నాలుగు రఫేల్ యుద్ధ విమానాలు అక్కడ గస్తీ కాస్తున్నటువంటి సందర్భంగా పాకిస్తాన్ జేఎఫ్ సెవెంటీన్ విమానాలు అక్కడికి రావడం జరిగింది వాటిని వెనక్కి తరిమి కొట్టినట్టుగా మనకి మీడియాలో రిపోర్ట్స్ వస్తున్నాయి అసలేం జరుగుతోంది పాకిస్తాన్లో భారత్ ఇంకా ఎలాంటి ప్రకటన చేయకుండానే పాకిస్తాన్లో పానిక్ మోడ్ ఆన్ అయినట్టుగా కనిపిస్తోంది లేటెస్ట్ హ్యాప్నింగ్స్ ఏంటి దీన్ని కాస్త డీకోడ్ చేసే ప్రయత్నం చేద్దాం నాతో జాయిన్ అవుతున్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు కందాడే పార్థ సారథి గారు పార్థ సారథి గారు నమస్తే లేటెస్ట్ హ్యాప్నింగ్స్ చూసుకుంటే లాహోర్లో రెడ్ అలర్ట్ ప్రకటించినట్టుగా మనకు తెలుస్తోంది ఎమర్జెన్సీ సిచ్యువేషన్ కనబడుతోంది అండ్ ఐఎస్ఐ చీఫ్ కి ఈ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ గా ఎలా చూడాలి ఇప్పుడు మొట్టమొదట ఈ లాహోర్ లో ఏదైతే రెడ్ అలర్ట్ ప్రకటించారో ఇది కేవలం లాహోర్ లోనే కాదు సరిహద్దుల వెంబడి ముఖ్యంగా లాహోర్ లాహోర్ నుంచి జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల వెంబడి ఏవైతే ప్రదేశాలు ఉన్నాయో ఆ ప్రదేశాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించడమే కాకుండా తమ స్వంత విమానాలు కూడా ఎగరకుండా అక్కడ విమానాశ్రయాలని మూసివేశారు నో ఫ్లై అంటే నో జోన్ గా దాన్ని పాకిస్తాన్ ప్రకటించుకుంది అక్కడ సైన్యాన్ని పూర్తి స్థాయిలో మోహరించింది ఏ రోజైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ రోజు నుంచి పాకిస్తాన్ కొంత గందరగోళ పరిస్థితి ఎల్ఓసి వెంబడి క్రియేట్ చేయాలని చూస్తోంది కాకపోతే ఇక్కడ పాకిస్తాన్ చేసిన ఒక చిన్న హాస్యాస్పదమైన పని ఏంటంటే ఈ ఎల్ఓసి అనేది గుర్తిడానికి వీలు కల్పించే సిమ్లా ఒప్పందాన్ని మేము రద్దు చేస్తున్నాం అని చెప్పారు ఈ రోజు సిమ్లా ఒప్పందం యాక్చువల్ గా ఈ ఎల్ఓసి అనే దాన్ని గుర్తిస్తుంది అది ఒప్పందం రద్దు చేస్తే ఈ రోజు ఆ ఎల్ఓసి యొక్క గుర్తింపు ఉండదు భారతదేశం ఏదైతే తన సహజగా ప్రకటిస్తూ వస్తోందో పిఓకే తో కలుపుకుని అది సరిహద్దుగా ఉండే అదే సరిహద్దు అనే విషయంలో ఇప్పుడు ఒక రకమైన సందిగ్ధత వస్తుంది సో ఇది పాకిస్తాన్ తొందరపాటుగా చేసిన ఆశాస్పదమైన చర్య ఏదేమైనప్పటికీ రోజు భారతదేశం కూడా లైన్ ఆఫ్ కంట్రోల్ కావచ్చు లేదా పాకిస్తాన్ సరిహద్దు వెంబడి పంజాబ్ లోను జమ్మూలోను ఇక్కడ అన్ని చోట్ల కూడా ఈవెన్ రాజస్థాను లేదా గుజరాత్ తన సైన్యాన్ని పూర్తి స్థాయిలో మహరిస్తుంది గుజరాత్ సముద్ర తీరంలో కూడా ఈ రోజు పూర్తి స్థాయిలో నేవల్ షిప్స్ అక్కడ ఎక్సర్సైజ్ చేస్తున్నాయి దీంతో పాకిస్తాన్ కు భయం ఏం పట్టుకుందంటే భారత్ ఎక్కడి నుండి దాడి చేస్తుంది ఆ కాశ్మీర్ లో నుంచి దాడి చేస్తుందా పంజాబ్ లో నుంచి దాడి చేస్తుందా రాజస్థాన్ లో నుంచి దాడిస్తుందా లేదా సముద్ర మార్గం ద్వారా దాడి చేస్తోందా తెలియని గందరగోళంలో ఈ రోజు పాకిస్తాన్ పడిపోయింది ఆ గందరగోళానికి తోడు ఈ రోజు పాకిస్తాన్ నిధులు లేవు సరైన సామగ్రి లేదు సరైన వ్యవస్థ లేని పరిస్థితుల్లో ఈరోజు పాకిస్తాన్ ఈ ఏం చేయాలనో దిక్కుతో స్థితిలో రోజుకొక మినిస్టర్ ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నాడు భారతదేశం దాడి చేస్తోంది భారతదేశం తన సైన్యాన్ని పూర్తి స్థాయిలో మోహరించింది ఇంతవరకు ఏం చేస్తుంది అన్న ప్రణాళిక ఎక్కడా లేదు ఒకటి పాకిస్తాన్ విమానాలు భారతదేశం మీద ఎగరకుండా చేసింది ట్రేడ్ బంద్ చేసింది ఈరోజు పాకిస్తానీయులందరూ దేశం విడిచి వెళ్ళడానికి సిద్ధంగా పోతారు చేరుకుంటే వాళ్ళని పాకిస్తాన్ యాక్సెప్ట్ చేయట్లేదు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఇప్పుడు పాకిస్తాన్ సిటిజన్స్ గందరగోళంలో పడిపోయింది ఏం చేయాలో తెలియదు ఇప్పుడు ఈ పాకిస్తాన్ సిటిజన్స్ కూడా మనకు వస్తున్న వార్తలన్నీ చూస్తే నలభై నుంచి యాభై సంవత్సరాల నుంచి వాళ్ళు ఇక్కడ ఉన్నారు వీరికి పాకిస్తాన్ పాస్పోర్ట్ హోల్డర్లు ఈ రోజు వాళ్ళందరినీ గుర్తించి అక్కడికి పంపిస్తే పాకి ఏం చేయాలని తెలియదు పాకిస్తాన్ కూడా ఇప్పుడు నలభై యాభై సంవత్సరాల క్రితం వచ్చిన వీళ్ళందరూ ఈ రోజు చేయాలన్న అర్థం కాని పరిస్థితుల్లో బాగా దగ్గర ఇమిగ్రేషన్ మూసేసింది పాకిస్తాన్ అంటే ఇదంతా కూడా పాకిస్తాన్ ఎంత గందరగోళంలో ఉందో ఎంత భయపడుతోందో తమ పరిస్థితి ఏమిటి అనే ఆందోళన అందితోందో దాన్ని ఈ రోజు ఇదంతా బయట చేస్తే ఈ రోజు భారతదేశం ఇంకో చర్య కూడా ఇది ఒక రకంగా పాకిస్తాన్ ఎకేట్ చేయడమే అరేబియా సముద్రంలో సో ఇవన్నీ కూడా ఈరోజు పాకిస్తాన్ ని తీవ్ర ఇబ్బందులు చేస్తుంది పాకిస్తాన్ తన స్థాయి మరిచిపోయి ఇటువంటి చర్య చేపడితే ప్రజల దృష్టిని మళ్లించడానికి వీలవుతోంది అన్న ఒక ఈ ఈరోజు పాకిస్తాన్ సైన్యం చేసిన ఈ పని ఈ పని ఈ రోజు పాకిస్తాన్ ఒకవైపు బెలుచిస్థాన్ లో బెలుచిస్తాన్ ఆర్మీ అం ప్రకటించింది ఇంకోవైపు ఇంకో చోట గందరగోళం నెలకొంది సో పాకిస్తాన్ ఆర్మీ ఒకవైపు భారతదేశ సరిహద్దుల్లో మరించాల్సిన పరిస్థితి మనకి కొన్ని వార్తలు వస్తున్నాయి మన ఎదునే కాదు పాకిస్తాన్ భారతదేశం అంతర్జాతీయ సరిహద్దుల్లో చాలా చోట్ల పోస్టులు ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఆర్మీ పోస్టులు ఖాళీ చేసి వెళ్ళిపోయారు జెండాలు ఎగిరే పోస్టులు జెండాలు దించేసి పోస్టులు ఖాళీ చేసి వెళ్ళిపోయారనే వార్తలు వచ్చిన అంటే భారత్ ఎలా స్పందిస్తుందో వాళ్ళకి అర్థము కావట్లేదు గంద్రగోళంలో ఉన్నారు ఆ గంద్రగోళమే ఈ రోజు లాహోర్ లాహోర్ సరిహద్దు నుంచి ఇరవై ముప్పై లోనే ఉంటుంది సో ఏం చేస్తుంది భారత్ అన్న భయంతో ఈ రోజు పాకిస్తాన్ ప్రధానమంత్రి దగ్గర నుంచి ఆర్మీ అధ్యక్షుడి దగ్గర పడిపోయారు ఆ గంద్రగోళమే ఈ రోజు పాకిస్తాన్ ని ముంచి వేస్తారు ఇక రెండవ అంశం మీరు ఏదైతే చెప్పారో ఐఎస్ఐ చీఫ్ ని ఈ రోజు ఎన్ఎస్ఏ గా నియమించడానికి రెండు వేల పంతొమ్మిది నుంచి పాకిస్తాన్ లో ఎన్ని నియమి యాక్చువల్ గా ఏదైనా దేశానికి ఈ రోజు భద్రతాపరమైన ఇబ్బందులు వస్తే దాన్ని సరిచేయాల్సిన బాధ్యత ఎన్ఎస్ఏ ఉంటుంది ఆ ఎన్ఎస్ఏ ని ఇతర దేశాలతో ఇటువంటి సమస్యల మీద చర్చించడానికి వీలుంటుంది ఇది ఒక ప్రోటోకాల్ పాకిస్తాన్ ఇంతవరకు ఎన్ఎస్ఏ నే పెట్టుకోలేదు అటువంటిది ఈ రోజు ఐఎస్ఐ చీఫ్ ని ఎన్ఎస్ఏ గా అపాయింట్ చేయడం అంటే అసలు ఎందుకు అపాయింట్ చేశారు వాళ్ళ వాళ్ళ ఆలోచన ధోరణి ఏందో మనకి స్పష్టమవుతుంది యాక్చువల్ గా పాకి భారతదేశంతో ఇలాంటి ఇబ్బందులు తలెత్తినప్పుడు ఇరు దేశాల ఎన్ఎస్ఏలు భారత్ పాకిస్తాన్ ఎన్ఎస్ఏలు మాట్లాడుకోవడానికి ప్రత్యేకమైన వ్యవస్థలు ఉన్నాయి ఈ రోజు ఆ వ్యవస్థల్ని ఉపయోగించుకుని ఎన్ఎస్ఏ ఎన్ఎస్ఏతో మాట్లాడటానికి వీలు కల్పించుకోవడానికి ఈ రోజు ఉన్నటువంటి ఎన్ఎస్ఏ నియమించారు పోనీ ఎన్ఎస్ఏ ను నియమించేటప్పుడు ఐఎస్ఐ చీఫ్ ను నియమించడం వెనకే మనకు అర్థం అయిపోతుంది పాకిస్తాన్ ఆర్మీలో ఎంత గందరగోళం ఉందో వాళ్ళ యొక్క కుతంత్రాలు ఎలా ఉన్నాయి అనేది ఈ రోజు మనకి ఎందుకంటే మన దగ్గర ఉన్న ఎన్ఎస్ఐ ఒక విధంగా సంస్థకు అధిపతిగా పనిచేసిన వాడు కాబట్టి అతనికి అన్ని తెలుసు కాబట్టి వీళ్ళు ఐఎస్ఐ అధిపతిని నియమించారని చెప్పుకున్నా కూడా ఐఎస్ఐఏ ఇదంతా చేస్తున్నప్పుడు అదే ఐఎస్ఐ అధిపతి రోజు ఎన్ఎస్ఏ గా ఏం మాట్లాడతాడు భారతదేశం ఏం చర్యలు ఇప్పుడు పాకిస్తాన్ లో నెలకొని ఉన్న గందరగోళం వ్యవస్థల మీద ఆ దేశం కోల్పోతున్న పట్టు చెప్తాం ఈ రోజు మనకు కొన్ని వీడియోలు వస్తున్నాయి బెలూచిస్తాన్ లో పోలీసులు తిరుగుబాటు చేస్తున్నాడు ఆర్ని అవును పోలీసులు తిరుగుబాటు చేస్తున్నారు బలూచిస్తాన్లో ఈ మధ్య రీసె సిరీస్ ఆఫ్ అటాక్స్ జరిగాయి రీసెంట్గా బలూచిస్తాన్ చీఫ్ డిక్లేర్ చేశారు వార్ డిక్లేర్ చేశారు పాకిస్తాన్ పైన ఇక చాలు కేవలం బలూచీలు మాత్రమే కాదు సింధీల్ని పస్తుమ్లని మొత్తం కలిసి మనం ఏకీకృతంగా పనిచేయాలి మనం వీఆర్ బీయింగ్ ఎక్స్ప్లోటైజ్డ్ ఎక్స్ప్లోయిటెడ్ అని చెప్పడం జరిగింది ఇక ఇక చాలు వెయిట్ చేసింది చాలు పేరు మర్చిపోయారు మీరు వీళ్ళతో పాటు తాలిబాన్లు కూడా ఈ దాన్ని ఖండించడమే కాకుండా భారత్ మద్దతు ప్రకటించారు అవును రెండోది ఈ సంఘటన జరగంగానే భారతీయ దోస్య సీనియర్ దోస్య అధికారులు వెళ్లి తాలిబాన్ ముఖ్యమైన నాయకుల్ని కలిశారు వాళ్ళు భారతదేశానికి మద్దతు ఇవ్వడానికి కీలక ప్రకటన చేశారు ఇది కూడా ఈ రోజు పాకిస్తాన్ లో ఒక రకమైన భయాన్ని పుట్టిస్తోంది ఎందుకంటే ఈ రోజు సైన్యాన్ని భారత్ తరగతులు తరలించాలి భారత్ తాలిబాన్లు కలిసి పెలుకిస్తాన్ పెలుకిస్తాన్ ఆర్మీ కలిసి అటువైపు ఏం చేస్తాయో తెలియని పరిస్థితికి ఈ రోజు పాకిస్తాన్ లో నెలకొంది ఇప్పటికే అటువైపు దాడులు జరుగుతున్నాయి భారత్ కూడా వాళ్ళకి చూడై ఆయుధాలను సమకూరిస్తే ఆ పాకిస్తాన్ సైన్యం చేయగలిగింది ఏం లేదు జంధర గోళం అవుతుంది పాకిస్తాన్ సైన్యం అక్కడ అంటే ఇక్కడ ఏదో చేస్తే ఏదో ఇప్పుడు మనకి ఇజ్రాయెల్ హమాస్ ల మధ్యలో హమాస్ దాడి చేసి ఈ రోజు ఏం చేయాలనో దిక్కిపోతున్న పరిస్థితుల్లో హమాస్ పడిపోయిందే అట్లా రేపు పాకిస్తాన్ పరిస్థితి ఎందుకంటే ఎకానమీ స్ట్రాంగ్ కాదు ఏం చేయాలో తెలియదు అంతా గెందరగోళం సరైన వ్యవస్థలు లేవు ఈ రోజు భారత్ తీసుకుంటున్న ఈ ఎకనామిక్ బ్లాకేడ్ చర్యలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాన్ని మరింత పుంగతిస్తుంది చైనాను వాళ్ళు లోన్ అడిగారు ఇప్పుడు మా లోన్ ఇవ్వండి అని చైనా నేను ఇవ్వనని స్పష్టం చేసేసింది ఇవ్వనని స్పష్టం చేయడమే కాకుండా చైనా మా అసెస్ట్